నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, సెహరీలో నియత్ ఎలా చేసుకోవాలి, ఇఫ్తార్ దుఆ ఏమిటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సహోదరులారా చూడండి, సెహరీలో ప్రత్యేకంగా ఏం దుఆ ఉండదండి. సెహరీలో కేవలం నియత్ మాత్రమే ఉంటుంది. అర్థమైందా? నియత్ అంటే ఏమిటి? సంకల్పం. అంటే మనసులో అనుకున్న దాన్నే సంకల్పం అంటారు. నోటితో ఏం అననవసరం లేదు, నోటితో ఏం దువా చదవనవసరం లేదు. అర్థమైందా? అంటే మనసులో మనం ఏదైతే అనుకుంటామో, ఇప్పుడు మీరు రాత్రి పడుకునే ముందు ఒక మనసులో ఒక ఆలోచన వస్తుంది కదా, మనసులో మీరు అనుకుంటారు ఏమని, అరే నేను సెహరీ భోజనం చేయాలి, సెహరీలో లేవాలి అని అలారం కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా, సెహరీలో కంపల్సరీ లేవాలని కదా. సెహరీ ఎందుకు చేస్తారు మీరు? ఉపవాసం ఉండడానికి. ఉపవాసం ఎందుకు ఉంటారు? అల్లాహ్ యొక్క ఆజ్ఞ, పవిత్ర రమదాన్ మాసం, అల్లాహ్ యొక్క ఆదేశం కాబట్టి ఉపవాసం ఉంటారు. అర్థమైందా? అంటే అల్లాహ్ కొరకు ఉపవాసం ఉండడానికి సెహరీ భోజనం చేస్తున్నారు. అర్థమైందా? ఇదే మీ నియత అయిపోయింది. ఇదే మీరు రాత్రి పడుకునే ముందు మనసులో ప్రతి ఒక్కరూ అనుకుంటారు, అరే నేను ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉండడానికి సెహరీ చేయాలి, సెహరీలో లేవాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు కదా, ప్రతి ఒక్కరూ అనుకుంటారు. దీన్నే నియత్ అంటారు. అర్థమైందా? నేను అల్లాహ్ కొరకు ఉపవాసం ఉంటున్నాను, ఇదే నియత్. అర్థమైందా? కాబట్టి మీరు ప్రత్యేకంగా ఏం దువా చదవనవసరం లేదు. నోటితో సంకల్పం అంటే మనస్సులో అనుకున్న దాన్నే సంకల్పం అంటారు. అర్థమైందా? దీన్నే నియత్ అంటారు. మరి ఇఫ్తార్ దువా చెప్పండి అని చాలామంది అడుగుతుంటారు. ఇఫ్తార్లో ఒక దువా ఉందండి. ఈ దువా మీరు స్క్రీన్ పై చూడొచ్చు. అల్లాహుమ్మ లక సుమ్తు వబిక ఆమంతు వఅలైక తవక్కల్తు వఅలా రిజ్కిక అఫ్తర్తు ఫతఖబ్బల్ మిన్నీ. సహోదరులారా చూడండి, చాలా మంది స్టార్టింగ్లో ఒక తప్పు చదువుతూ ఉంటారండి. అదేమిటి అంటే అల్లాహుమ్మ తర్వాత ఈ లక సుమ్తు ఉంది కదా, లక సుమ్తు కాడ చాలామంది ఎలా చదువుతారంటే లక సుమ్తు లక అంటే కాని గుంజుతూ ఉంటారు. ఇది తప్పండి, ఈ విధంగా చదవకూడదు, తొందరగా చదవాలి. లక సుమ్తు అంటే గుంజకూడదు. అర్థమైందా? అల్లాహుమ్మ లక సుమ్తు, ఇది కరెక్ట్. అర్థమైందా? దీన్ని మీరు కరెక్షన్ చేసుకోండి, సరేనా? ఈ దువా చదివి మీరు ఇఫ్తార్ చేయవచ్చు, సరేనా? సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.